తిరుపతి తెలుగుదేశం పార్టీ కన్వీనర్గా అక్కడి నుంచి కౌన్సిలర్గా నిలబడాలనేసి కొంతమంది అగ్రవర్ణ నాయకులందరూ చదువుకున్న ఒక వ్యక్తిని తీసుకొని రావాలనుకుంటున్నాము. వృత్తిరీత్యా న్యాయపరంగా ఉన్న మిమ్మల్ని ఆ విధంగా తీసుకొని వెళ్ళాలనేసి తెలుగుదేశం పార్టీ కొంతమంది నాయకులు నన్ను ప్రోత్సహించారు. అంతకుముందు కుల సంఘాల్లో రొటేషన్ సిస్టంలో మేయర్ కేటాయించడం జరిగింది. బాధాకరం ఏంటంటే రొటేషన్ సిస్టంలో ఈ రాష్ట్రంలో గిరిజనులకి అనేక మున్సిపల్ కార్పొరేషన్లో కార్పొరేషన్లో అవకాశాలు ఇస్తున్నా వాటిని కోర్టుకెళ్ళి ఆపి ఏదో ఒక లిటిగేషన్ పెట్టి రిజర్వేషన్లో కానీ ఇచ్చిన జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఎస్టీ విభాగంలో పనిచేసి గిరిజనుల కోసం అనేక విధాలుగా పాటుపడినందుకు తెలుగుదేశం పార్టీ నన్ను రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా ప్రప్రథమంగా మైదాన ప్రాంతం నుంచి నన్ను ఆశీర్వదించి ఆ పదవిని ఇచ్చారు. ఇక్కడ ఉన్న చాలా మందికి తెలుసు, నెలకిలో, తాండాల్లో, గూడెల్లో అనేక ప్రాంతాలకు వెళ్ళాను. పదమూడు జిల్లాల కలెక్టర్లను రివ్యూ చేశాను. జిల్లా యంత్రాంగంలో పద్నా యాభై నాలుగు శాఖలు ఉంటాయి. ఆ యాభై నాలుగు శాఖల్లో కూడా సబ్ప్లాన్ నిధులు ఉంటాయి. ఆ సబ్ప్లాన్ నిధులు ఏ విధంగా ఖర్చు పెడుతున్నారని అధికారుల్ని ప్రశ్నించడం జరిగింది. కొన్ని ప్రదేశాల్లో ఆ సబ్ప్లాన్ నిధుల్ని ఖర్చు పెట్టడం జరిగింది. మన గిరిజనులకి ఆ ఫలాలు పొందడం కూడా జరిగిందనేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇది ఒక ఉదాహరణే. రాబోయే కాలంలో అనేక మంది కమిషన్ మెంబర్లు అవ్వచ్చు, చైర్మన్లు అవ్వచ్చు, అపహాస్యాలు ఒకరిని చూసి ఒకరు నవ్వడము, వెకిలితనాలు, నీ జాతికి నిన్ను నువ్వు మోసం చేసుకొని నాశనమయ్యే పరిస్థితి లేకుండా నువ్వు ఖచ్చితంగా ఒక క్రమశిక్షణ, ఒక పద్ధతిలో నేను నా జాతికి ఏం చేస్తాను అనే అంశం మీద మీరు ఆలోచించండి. అభివృద్ధి, డబ్బు సంపాదించడం, న్యాయ మార్గం, అనేక రంగాల్లో ఇండస్ట్రియలిస్ట్గా ఉద్యోగ.
అనేక రంగా మనం అభివృద్ధి చెందడాన్ని చూడాల్సిందిగా కోరుకుంటూ, సమయం సమయాభావం జరుగుతుంది కాబట్టి ఇంకా పెద్దవాళ్ళందరూ మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నా గిరిజన బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.